మళ్ళీ ఫోన్పే ద్వారానే కరెంటు బిల్లులు. అవును, ఫోన్పే ద్వారానే మళ్ళీ కరెంటు బిల్లు. ఇప్పుడే మళ్ళీ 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 ఒక శుభవార్త అయితే చెప్పడం జరిగింది ప్రభుత్వం. మళ్ళీ అందుబాటులోకి డిజిటల్ చెల్లింపులు, పేరుకుపోయిన బకాయిలే కారణం గుర్తించిన అధికారులు, మళ్ళీ యూపీఐ పేమెంట్స్కు అవకాశం. ఇక బస్సుల్లో కూడా డిజిటల్ పేమెంట్స్ దశల వారీగా అన్ని డిపోల్లో కూడా అమలు. అయితే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో కరెంటు బిల్లులు చెల్లించేందుకు ఫోన్పేని అయితే ఆపేయడం జరిగింది. సో కరెంటుకు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్ళి అయితే కట్టాలని చెప్పేసి చెప్పేవారు. దీంతో బకాయిలు అయితే పేరుకుపోని అనమాట. సో చాలామంది ఏ విధంగా వెళ్ళి కట్టాలి ఏంటనేది సో అందుబాటులో లేక ఇబ్బంది పడి కట్టడం అయితే మానేశారు. దీంతో ఒక్కసారిగా మళ్ళీ మళ్ళీ ఫోన్పే, గూగుల్ పే, ఈ ఈ పేటిఎంలోకి అయితే తీసుకురావడం అయితే జరిగింది. విద్యుత్ బిల్లుల చెల్లింపునకు మళ్ళీ పాత విధానమే అమల్లోకి అయితే వచ్చింది. తెలుగు రాష్ట్రాల్లోని విద్యుత్ వినియోగదారులకు ఆయా డిస్కంలు ఈ మేరకు శుభవార్త చెప్పాయి. విద్యుత్ బిల్లుల చెల్లింపునకు గతంలో మాదిరిగానే సులభంగా చేసుకునేందుకు ప్రభుత్వం వీలు కల్పిస్తూ నిర్ణయం తీసుకున్నాయి. బిల్లుల చెల్లింపునకు సంబంధించి ఏదైతే ఇక్కడ విద్యుత్ పంపిణీ సంస్థలు ఉన్నాయో వారి నిర్ణయాన్ని అయితే ప్రకటించాయన్నమాట, మార్చుకున్నాయి. ఫోన్పే, గూగుల్ పే వంటి డిజిటల్ చెల్లింపులు గతంలో డిస్కంలకు గుడ్ బై చెప్పగా తాజాగా అదే విధానాన్ని మళ్ళీ అందుబాటులోకి తీసుకొచ్చినట్లు తెలిపాయన్నమాట. సో దీంతో యూపీఐ చేసేవారందరికీ కూడా ఇక మళ్ళీ టెన్షన్ అయితే తప్పిపోయింది. చిటికలో వారి ఫోన్పే నుంచి, గూగుల్ పే నుంచి, పేటిఎం నుంచి కూడా వారైతే ఈజీగా బిల్లు అయితే చెల్లించుకోవచ్చు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.